నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన ఇటీవల ఏపీలో జరిగిన మోంథా తుఫాను ఎంత తీవ్రంగా ఉందో వైసీపీ పార్టీలో కూడా అంతే తీవ్రంగా ఉంది. ముఖ్యంగా క్యాడరే జగన్మోహన్ రెడ్డిని ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదివి ఏం మాట్లాడతాడో అర్థం కాకుండా ఉందని క్యాడరే చీకొడుతుంది. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన విషయాలు మన ఇటీవల తుఫాను గురించి కూడా చర్చించాడు జగన్మోహన్ రెడ్డి. అంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఇది ఎంతవరకు వాస్తవం అని క్యాడరే చీకొడుతుంది. అయితే నిజంగా క్యాడరే ఇలా చీకొడుతుంటే ఇక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు క్యాడరే జగన్మోహన్ రెడ్డి చీకొట్టడం ఇది ఎంతవరకు వాస్తవం? మన ఇటీవల తుఫాను గురించి కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఇక జగన్మోహన్ రెడ్డిని ఇలా విమర్శిస్తూ ఇప్పుడు క్యాడరే విమర్శిస్తుందంటే ఇది ఎంతవరకు, ఇది ఇక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది? అసలు పార్టీ నెక్స్ట్ పార్టీలో వాళ్ళు ఉంటారా ఉండరా, బయటకు వచ్చే అవకాశం కూడా ఉందని మేము ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నాడు మాకే అర్థం కావట్లేదు, ఇక మేము కూడా మాట్లాడము అని అన్న వార్తలు అయితే వస్తున్నాయి క్యాడర్ నుంచి. అయితే నిజంగా ఈ క్యాడర్ నుంచి వచ్చే మాటలను ఏ విధంగా చూడాలి?
అంటే వీళ్ళు ఇంకా మీడియా ముఖంగా మాట్లాడమంటున్నారు. అసలు క్యాడర్ ఏంటి, వాళ్ళ సాక్షి ఛానల్లో ఈశ్వరే ఫైర్ అయిపోయాడు. చే నీకు సిగ్గులేదా, వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే తుఫాన్ వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో వచ్చావు, వచ్చి మళ్ళా ఇరవై నాలుగు గంటలు తిరగకుండా వెళ్ళిపోతున్నావు. అంటే మోంతా తుఫాను ఎంత వేగంగా వచ్చిందో అంతకంటే వేగంగా తిరిగి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి. నిన్నటి నుండి ఇదే జరుగుతుంది, ఏం జరుగుతుందో అర్థం కాక. అంటే లీడర్లు ఈ విధంగా ఉంటే మరి క్యాడర్ ఏ విధంగా పనిచేయాలి? అంటే ఈ రోజున ప్రకృతి విపత్తు అంటే భూకంపాలు, తుఫాన్లు, వరదలు ఇవన్నీ కూడా మరి మనం ప్రకృతి విపత్తు అంటాం. ప్రకృతి తన ప్రభావాన్ని ఏ విధంగా చూపిస్తుంది అనేది మనం చూస్తూ ఉంటాం, మార్పులు చేర్పులు. కానీ జగన్మోహన్ రెడ్డి విరుద్ధంగా ఇది మానవ తప్పిదం, మానవులు సృష్టించింది తుఫాను, మరి చంద్రబాబు నాయుడు వల్లే ఈ తుఫాను వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది అసలు కారణం. దీనివల్ల వాళ్ళ ఎవరైతే ysrcp పార్టీ ఆ కార్యవర్గం ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఏం మాట్లాడాలి, అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారు అనేది అర్థం కాక తలలు పట్టుకున్న పరిస్థితి. అంటే ఇలా కూడా మాట్లాడతారా? అంటే మందులు అయిపోయినాయి అంటే ఓకే, మొన్నే కదా లండన్ నుంచి వచ్చాడు, మరి లండన్ నుంచి వచ్చేటప్పుడు మందులు తెచ్చుకున్నాడా లేదా అనేది ఒక క్వశ్చన్ అయితే, అసలు నిజంగానే అక్కడ మందులు పిచ్చి పెరగటానికి ఇస్తున్నారా తగ్గటానికి ఇస్తున్నారా అనేది ఒక క్వశ్చన్ అయితే, అసలు ఏం జరుగుతుంది, అసలు లండన్ మందుల మీద ఆశలు వదిలేసుకొని హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఎర్రగడ్డలో జాయిన్ చేయాలా, వైజాగ్లో నారా చంద్రబాబు నాయుడు గారితో ఆంధ్రప్రదేశ్లో మాట్లాడి వైజాగ్ చిన్నవాల్తేరులో జాయిన్ చేయాలా అనే క్వశ్చన్స్ రకరకాలుగా తిరుగుతున్నాయి అనేది వినిపిస్తుంది ఈ రోజున.
అంటే చిన్నవాళ్ళ అయితే సెక్షన్స్ ఉంటాయి అనమాట, ఎక్కడికక్కడే చిన్న పిచ్చి, పెద్ద పిచ్చి, అతి పెద్ద పిచ్చి, ఇట్లాగా ఆ వ్యాస వశిష్ఠ అని చెప్పేసి ఋషుల పేర్లు పెట్టేసి దాంట్లో చేస్తారంట. మరి ఇలాంటివన్నీ కూడా చెప్తే మరి వాళ్ళని ఎక్కడ జాయిన్ చేయాలి, ఏ విధంగా ట్రీట్మెంట్ ఇప్పించాలి, ఇవన్నీ వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏం జరుగుతుంది అసలు? గతంలో కూడా చాలా సందర్భాల్లో వాళ్ళు వ్యతిరేకించారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఎందుకు వ్యతిరేకించారంటే ఆ గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వెళ్ళినప్పుడు, తర్వాత చూస్తే విగ్రహావిష్కరణ పేరుతో వెళ్ళి పాపం ఆ సింగయ్యని కారు తొక్కిచ్చేశారు కదా, ఆ రోజు కూడా వ్యతిరేకించారు. అసలు ఆయన ఎప్పుడు చనిపోయాడు, ఎలా చనిపోయాడు, కనీసం మనకి బుద్ధి బుర్ర లేకుండా వెళ్ళేసి ఆ విగ్రహావిష్కరణలు ఏంటి అనేది, గంజాయి బ్యాచ్ని పరామర్శించడం ఏంటని. తర్వాత ఆ పొగాకు రైతులను ఆదుకుంటానని చెప్పి పొదిలి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు వద్దని వారించినా కూడా రాళ్లతో కొట్టించారు మహిళల్ని, పోలీసుల్ని. ఆ రోజు రాంగ్ స్టెప్ వేశాడు. ఇంకా ఇలా ఇది చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే పెద్ద క్వశ్చను ఈ వీళ్ళందరినీ ఎక్కడ లాక్ చేస్తుందంటే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అన్నదానికి ఒకటే, కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు ఇట్లే గడిచిపోతాయి అంటున్నాడు కదా. మనం చిన్నప్పటి నుంచి చదువుకుంది ఏంటి, ఒక సెకండ్ అంటే కన్ను మూసి కన్ను తెరిస్తే ఒక సెకను, కానీ జగన్మోహన్ రెడ్డి మూడేళ్ళు గడిచిపోతాయి అంటున్నాడు. ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? మూడేళ్ళు ఎలా గడుస్తాయి కన్ను మూసి కన్ను తెరిస్తే అనేది కూడా ఈ రోజున వాళ్ళ క్యాడర్లో బాగా వినిపిస్తుంది.
వాళ్ళ క్యాడరే దండం పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి. ఇంత దాకొచ్చింది పరిస్థితి, పార్టీ పరిస్థితి.
అదే కదా, ఎందుకు గెలవలేదో అర్థమైపోయింది. విజయలక్ష్మి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తారు, అసలు ఆ సింగిల్ డిజిట్ పరిమితం అయిపోయి ప్రతిపక్ష హోదా కూడా రాకూడదని నేను కోరుకుంటున్నాను అని. ఆవిడ ఎవరిని కోరుకుంది, ఎందుకు కోరుకుంది, ప్రతిపక్ష హోదా ఎవరికి రాకూడదని చెప్పి కోరుకుంది అనేది కూడా ఆ రోజున అందరికీ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. ఆవిడ పూర్తి వివరాలు చెప్పకుండా చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పక్కనే ఉంటారు ఆ ఇంటర్వ్యూలో. అంటే అది దేవుడు బాగా ఆశీర్వదించాడు, మొత్తానికి ఆవిడ కోరిక నెరవేరింది. సింగిల్ డిజిట్ కాదు కానీ డబల్ డిజిట్ అయినా కూడా ప్రతిపక్ష హోదా అయితే రాలేదు. మరి ఈ రోజున మనం చూస్తున్నాం అసలు వాళ్ళ లీడర్లు వాళ్ళకి చంద్రబాబు రీకాలింగ్ అని చెప్పేసి, మేనిఫెస్టో రీకాలింగ్ అని చెప్పేసి ఒక స్కానర్ పెట్టేసి పంపించాడు జనాల్లో.
అవును,
అది ఫెయిల్ అయిపోయింది, పదకొండు వేలు కొట్టేశారు ఎవరో. మరి తర్వాత చూస్తే వీళ్ళు యువత పోరు అని పెట్టారు, దాంట్లో యువకులు ఎవరు లేరు, అసలు రాలేదు కూడా, అందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరో సీనియర్ సిటిజన్స్ అందరూ ఉన్నారు. తర్వాత చూస్తే రైతు పోరు అన్నాడు, ఆ రోజు రైతులు ఎవరు రాలేదు. ఇవన్నీ మొన్న ఎమ్మెల్సీలు చూసాం, మరి రాజశేఖర్ కానివ్వండి, ఇంకా ఆయనతో పాటు ఇంకో నలుగురు ఐదుగురు ఎమ్మెల్సీలు మొత్తం దీంట్లోకి వచ్చారు, ముగ్గురు నలుగురు. మరి ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఏం జరుగుతుంది పార్టీలు అంటే జగన్నాథం అయోమయం జగన్నాథం అని చెప్పి ఈ అయోమయం జగన్నాథం అసలు ఏం జరుగుతుంది పార్టీలో, అసలు మరి లీడర్లు అందరూ ఏం మాట్లాడుతున్నారు, కేడరు ఏ విధంగా మనం చూస్తే కోటి సంతకాల సేకరణ అన్నారా, వీళ్ళని కోటి సంతకాల సేకరణ కోసం ఎన్ని తిప్పలు పడ్డారంటే అన్ని తిప్పలు పడ్డారు. రోడ్డు మీద బైకులు ఆపేసి మళ్ళీ దాన్ని పేపర్లోకి ఎక్కి ఎడం చేత్తో కుడి చేత్తో కూడా సంతకాలు పెట్టేసి అసలు ఆ లీడర్ల బాధ తట్టుకోలేక వీళ్ళు కార్యకర్తలే సంతకాలు చేసేసి ఇచ్చారంట.
మరి ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ మరి ఏదైనా మంచన్నా చేస్తున్నాడంటే అది లేదు. మళ్ళీ వీళ్ళకి ఆశలంట, మీకు నెక్స్ట్ ఎమ్మెల్యే ఇస్తానని చెప్పేసి వీళ్ళ మళ్ళీ ప్రలోభాలకు గురి చేయటం. వీళ్ళకి ఎమ్మెల్సీ ఇవ్వటం ఎలా ఉండిద్దంటే, మొన్న ములకల చెరువులో అద్దెపల్లి జనార్దన్ రావుకి మూడు కోట్లు ఇస్తాను, నువ్వు ఆఫ్రికా వెళ్ళి డిస్టిలరీ పెట్టుకుందుకోనని చెప్పలా, అలా ఉండిద్ది. అంతే, కుక్క తోక పట్టుకొని గోదావరి ఇదినట్లే అన్న విషయం అర్థమైపోయి క్యాడర్ అంతా కూడా అయోమయంలో ఉండిపోయింది అనేది మాత్రం ఈరోజు వాస్తవంగా వినిపిస్తుంది.
Thank you.
నమస్తే అమ్మా.